మెగాస్టార్ చిరంజీవి వారసత్వం కోసం ఎదురు చూసిన క్షణం రానే వచ్చింది. రామ్ చరణ్, ఉపాసన దంపతులు ట్విన్స్ కు జన్మనిచ్చారు. అందులో ఒకరు పాప, ఒక బాబు. ఈ ట్విన్స్ రాకతో మెగా కుటుంబంలో సంబరాలు అంబరాన్ని అంటాయి అని చెప్పవచ్చు. ఆల్రెడీ రామ్ చరణ్ కు 3 ఏళ్ల కూతురు క్లింకార ఉంది. అయితే మెగా కుటుంబంలో సోషల్ మీడియాలో అభిమానులు కూడా వారసుడొచ్చాడు అంటూ పోస్టులు పెడుతూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఇటీవలే రామ్ చరణ్ కొడుకు గురించి ఒక ఇంట్రెస్ట్ అయిన న్యూస్ గురించి చర్చ జరుగుతుంది. ఇంతకీ ఈ చర్చ దేని గురించి అంటే ఇండియాలోనే రిచెస్ట్ కిడ్, ఇండియాలోనే అత్యంత సంపన్నుడు ఈ చిన్నారి అని అంటున్నారు. అయితే నెటిజన్లు దీనికి సంబంధించి కొన్ని లెక్కలు వేసి మరీ సోషల్ మీడియాలో ఈ వార్త గురించి చర్చిస్తున్నారు. ఇది ఎలా అంటే చిరంజీవి గారికి ప్రచారంలో ఉన్న సమాచారం ప్రకారం సినిమాల ద్వారా, భూముల ద్వారా, పెట్టుబడుల ద్వారా అన్నీ కలిపి దాదాపు 1600 కోట్ల పైన ఉండొచ్చని సమాచారం. అలాగే రామ్ చరణ్ కూడా సినిమాల ద్వారా, బిజినెస్ల ద్వారా మొత్తం సుమారు 1200 కోట్లు సంపాదించారని అంచనా. అంటే మొత్తం కలిపి ఓ 2800 కోట్లు ఉండొచ్చని అంచనా. అంతేకాకుండా ఇటు ఉపాసన పుట్టింటి వాళ్ళ అపోలో గ్రూప్ సంస్థల మొత్తం ఆస్తి 70 నుంచి 80 వేల కోట్ల వరకు ఉంటుందని ఓ ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. అయితే కామినేని వారికి ఇంట్లో అమ్మాయిలు ఉండడం, అబ్బాయిలు లేకపోవడం వల్ల ఉపాసనకు వారసత్వంగా కొంత ఆస్తి అంటే 10,000 నుంచి 14,000 కోట్ల వరకు రావచ్చని అంచనా ఉంది. దీనిని బట్టి ఉపాసన ఆస్తులు సుమారుగా 15,000 కోట్లు ఉండే ఉండొచ్చు అని సమాచారం. రామ్ చరణ్ ఆస్తులు ఇటు ఉపాసన ఆస్తులు కలిపి మొత్తం దాదాపు 17,000 నుంచి 18,000 కోట్లు ఉండొచ్చని సమాచారం. ఈ ఆస్తులన్నింటినీ చిరంజీవి మనవడు రామ్ చరణ్, ఉపాసన కొడుకు చెందుతాయి. దీనిని బట్టి ఈ చిన్నోడు ఇండియాలోనే రిచెస్ట్ కిడ్ అని చెప్పవచ్చు.